మిత్రులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో మా కాకుమాను గ్రామం పక్కనే ఉన్నటువంటి అప్పాపురం గ్రామంలో పోలేరమ్మ వారి సన్నిధిలో జరుగుతున్నటువంటి వాళ్ళ కొలుపులలో భాగంగా ఈరోజు అంబపరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ అనే నామం ఏకాహం జరుగుతుందన్నమాట. ఈ నామంలో మేము కూడా ఇప్పుడే పాల్గొన్నాము. అమ్మవారిని ఎంత అద్భుతంగా అలంకారం చేశారంటే చూడటానికి రెండు కళ్ళు చాలవన్నట్లు అన్నమాట. మరి మీరు కూడా చూసి చక్కగా కొంత సమయం అమ్మ నామం వింటూ మైమర్చిపోవచ్చును. మరి సర్వాలంకార భూషిత అయినటువంటి అమ్మవారిని ఈ 5 రోజులు చాలా దివ్యంగా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట. రోజుకు ఒక రకమైనటువంటి పూజ, రోజుకు ఒక విధమైనటువంటి అలంకారాలతోటి చాలా బాగుంది. మరి నామం మీరు కూడా చూడండి. నమస్తే.
అంబ పరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ. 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 అంబ పరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ.
అంబ పరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ. అంబ పరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ. అంబ పరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ. అంబ పరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ. అంబ పరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి పోలేరమ్మ. అంబ పరమేశ్వరి పోలేరమ్మ, అఖిలాండేశ్వరి పోలేరమ్మ.
అంబ పరమేశ్వరి పోలేరమ్మ అఖిలాండేశ్వరి పోలేరమ్మ. అంబ పరమేశ్వరి పోలేరమ్మ అఖిలాండేశ్వరి పోలేరమ్మ. పరమేశ్వరి పోలేరమ్మ అఖిలాండేశ్వరి పోలేరమ్మ.